ఇవాళ మేమైతే బయట వెళ్ళాలి అనుకుంటున్నాం. బయట వెళ్ళాలి అంటే ఫేస్ అయితే డల్గా కనిపించకూడదు కదా, సో కొంచెం యాక్టివ్గా కనిపించడానికి నేనైతే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో అయితే ఒక చిన్న ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. అదేంటంటే ఇంట్లో ఉన్న coffee powder and lemon and హనీతో కలిపి మూడు బాగా మిక్స్ చేసి ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. నిజంగా అంటే ఈ ఫేస్ ప్యాక్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. నేను ఫేస్ ప్యాక్ వేసేటప్పుడు మా ఆయన పిల్లల్ని రెడీ చేస్తున్నారు.
మిట్టు, జున్ను, మనం ఎక్కడ పోతున్నాం? ఎక్కడికి?
ఎగ్జిబిషన్.
ఎగ్జిబిషన్కి వెళ్తున్నామా?
శనివారం పోయేస్తారా?
షైనీ వాళ్ళు పోయి వచ్చినారులే, ఇప్పుడు మనం పోతున్నాం.
మనం పోయి వచ్చినాక శనివారం పోయి వచ్చి మనల్ని పోయి రాపోండి అంటారు.
అవును, వాళ్ళు ఫస్ట్ పోయి వచ్చి మనల్ని పోయి రాపోండి అంటారు. హాయ్.
హాయ్.
హలో.
హలో.
నమస్తే.
నమస్తే.
Welcome back to my channel.
Welcome back My channel.
Shaliniraj Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అంతే బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నాను. సో ఇవాళ మేమైతే అనంతపూర్లో ఉన్న ఒక ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాము ఫ్యామిలీ మొత్తం. సో చిన్న వ్లాగ్ లాగా తీయాలనుకున్నాను. మీరు కూడా వచ్చేయండి మాతో పాటు, నేను చూపిస్తాను మేము ఏమేమి చేస్తాం.
తీసుకోపోరా, నీళ్ళు వద్దా?
అమ్మకిసి, అమ్మకిసి, మిట్ అమ్మకిసి, అమ్మకిసి, అమ్మ ఈ పక్క ఏదో ఏదో.
నేను హాయ్ అత్త.
ఈరోజు స్కూల్కి వెళ్ళొచ్చినావా?
ఎస్ అత్త, పోయొచ్చిన.
ఏం చెప్పినారు ఈరోజు స్కూల్లో?
ఈరోజు స్కూల్లో నేను ప్రే చేసి ఇంకా చదువుకుని అన్నీ చేసిన అత్త.
ఏం ప్రేయర్ చేసినావు?
God bless mummy, God bless daddy, God bless teachers, help me always to madam happy. Thank you teacher. Good afternoon teacher. Thank you teacher.
ఓ, అది నేర్పించారా? జున్ను, నీకు రైమ్స్ ఏం నేర్పించినారు ఈరోజు స్కూల్లో?
మళ్ళీ కూర్చున్నారు కదా.
రైమ్స్ ఏం నేర్పించినారు?
రాపేస్ మమ్మీ.
మా కొడుక్కి డాన్స్ కావాలా, కుందనాతో ఏమైనా నేర్పిస్తావా?
రాపేస్ డాడీ, డాడీ.
హలో.
రాపేస్ టీచర్స్.
పీజీఎం చిన్న కూతురు కూడా నేర్పించేసినావా ఆల్రెడీ? చిన్న కూతురు కూడా నేర్పించేస్తావా?
To madam, to madam.
Happy happy.
hello,
Thank you, thank you teacher.
ఏమి ఎగ్జిబిషన్ ఉంటే పోతాను మాటికి ఎగ్జిబిషన్
Teacher.
చిట్టి చిట్టి మిరియాలు వస్తుంది కదా, నీకు చెప్పు.
ఎగ్జిబిషన్ పడింది కదా రామ్నగర్ రుద్రంపేట బైపాస్.
చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి బుట్ట మన్ను తెచ్చి బొమ్మరిల్లు కట్టి అల్లవారి మధ్యకి వెళ్తే అల్లవారి కుక్క బొమ్మనింది.
ఏం బా మీరు అడ్వాన్స్ అనుకుంటారు, మేము అడ్వాన్స్ లేము. ఇంకేం విశేషాలు? ఎవరు నాది ఏంది లేదు, నేనేమో ఆడతాను.
వెరీ గుడ్ జున్ను. నువ్వేం చేస్తున్నావు మిట్టు పాప? మిట్టు పాప, ఓయ్ మిట్టు పాప, ఏం చేస్తున్నావులే?
నేనేం ఆడి అసలు ప్రొఫైల్ కాలేదు,
అక్క నేను ఇలా నిలబడతాయి.
మిట్టు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
అక్కడ
అది మైనస్
హాయ్ చెప్పు, హాయ్ హాయ్
నిలబడు, కనిపిస్తాను పెట్టు.
ఈయన ఎల్లపన్న 1,00,000 పైన కొట్టుకొచ్చినాడు.
హాయ్ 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 చెప్పులే.
అది అయ్యమ్మయ్యా.
చిచ్చి చిచ్చి చి చి చి. ఎక్కడుంది ఎగ్జిబిషన్?
అద్దో లైట్లు అద్దో ఇక్కడ ఇంకా అద్దో ఎగ్జిబిషన్ వచ్చేసిన అద్దో గొరిలా
వచ్చేసినామా?
ఇట్లా గేట్ కమ్మ పార్కింగ్ టికెట్ 50 రూపాయలు ఒకటి అన్నా సార్ కదా, పార్కింగ్ పెడదామా?
గొరిలా చేద్దాం. మళ్ళా దిగి మళ్ళా అక్కడ పెట్టాలి కదా, అందుకని మన ఇష్టం కదా. ఇక్కడ పెట్టించు. హలో నమస్కారం. ఈరోజు మేము ఎగ్జిబిషన్కి వచ్చినాం. ఈరోజు లోపలికి వెళ్ళాక మొత్తం చూపిస్తాం. మేము డాన్స్ కాకోకుండా అన్నీ ఎగిరేది చూపిస్తాం. చిన్న దాదా చెప్పు. హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు మేము అంతా ఆవర్తిస్తాం. ఈరోజు ఈ ఎగ్జిబిషన్కి వచ్చినాం, మొత్తం చూపిస్తాం రండి. మా మామ వస్తున్నాడు, కొంచెం పోదామా?
టికెట్స్
హాయ్ హలో అందరికి. ఈరోజు మేము అత్త లోపల పోయినాక మొత్తం
అవే మిట్టు లాగుందా? ఇది మిట్టు లాగుందా?
లేదు చిన్న లెక్క.
పద ముందు పద. డాన్స్ చేయి జున్ను, డాన్స్ చేయి.
పదండి, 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 పదండి. చిన్నగా, చిన్నగా, చిన్నగా.
ఇక్కడైతే మొత్తం ఫోటో సెక్షన్ లాగా పెట్టారండి. సో మనమైతే ఎక్కడ కావాలంటే అక్కడ మొత్తం ఫొటోస్ మంచిగా తీసుకోవచ్చు. చూడ్డానికి కూడా భలే వస్తాయి.
ఉడుము చూడు, ఇది ఉడుము, ఉడుము. ఇవన్నీ ఉడుములే, ఇవన్నీ ఉడుములే. ఇవంతా జున్ను ఉడుములు జున్ను. అదిగో ఇవన్నీ ఉడుములే. వాడికి కనిపించలేదు కదా. యా వద్దులే, యాడమో వస్తుంది పాపం. ఇవి చూడు ర్యాట్స్. ఉడత కాదు, వైట్ ర్యాట్. అటుడు పా, అటుడు నీళ్ళు తాగుతాంది, నీళ్ళు తాగుతుంది ఎంత బాగా. అదిగా ఎలక నీళ్ళు తాగుతాను చూడు.
బాగుంది కదా.
బర్డ్స్, ఆస్ట్రేలియన్ జెబ్రా. వాసన ఉన్నాయి అబ్బా, వచ్చి స్మెల్. Society finch, Dominic hedge ferret. సరే మిట్టు పప్ప చూడు, మిట్టు పప్ప.
షైన్ పట్టుకుంది కదా ఇది. ఓ ఆ బెటర్.
చూస్తే అది లేవలే. దీని మొహం ఎక్కడుంది? కాదు, దీని మొహం ఎక్కడుందో చూడు అసలు.
ఏంది ఇట్లా మురిగిపోయింది?
అది ముదురుకోయింది. కొరకను కొరికాను. అద్దో.
కొద్దిగా.
ఏంటది?
కాల్చి వద్దు, మూడు ఉన్నాయి దీంట్లో.
అత్త పైన చూడల్లా.
కిందికి
बड़ा था वो खाने
ర్యాబిట్ ర్యాబిట్.
రెండు బాయ్.
ఇవి ఎంత బాగున్నాయి చూడు.
బాగున్నాయి కదా. ఏందో ఒక గేమ్.
నేను ఎట్లా తాగుతాను?
నీళ్ళు ఆతుంది.
రవి బన్నీ బన్నీ సేమ్ అశబాబాలు
బాగుంది మిట్టు అది. మిట్టు బాగుంది అది. ఇది కోడిది, కోడి. అమ్మో ఏమంటుంది అది? ఏమంటుంది? ఏమైంది అన్న? ఏ చున్నట్రా, ఏ చిలుకలు భలే ఉన్నాయి. ఏ ఇదిగో ఈడ వైట్ ఉన్నాయి, వైట్ కోడ్లు ఉన్నాయి చూడు. ఇక్కడ ఇక్కడ చూద్దాం రా. అమ్మో హిము స్మెల్ ఎక్కువ ఉంది.
ఏం చేస్తున్నారు?
కూర్చున్నాయి కూర్చున్నాయి బాతులు.
ఇంటికి ఇవన్నీ కనపడతాయి. ఏయ్
కొట్టొద్దున్నాను అట్లా
నేనేందో
కొడితే అవి భయపడతాయి, భయపడి పక్కకి వెళ్ళిపోతాయి.
అవే పక్షులు వేయడం తప్పదా పాప? ఇంక అవే అవి ఆ పక్కలు చూసింది కదా.
బాగుంది.
ఏ పడేసుకుంటారు ఇవి. అవే ఆ పక్క చూసింది. ఏ కొట్టొద్దు చిన్ను అట్లా. ఇవి భలే ఉన్నాయి కదా, వైట్గా చూస్తా కనిపిస్తున్నాయమా?
నీట్గా ఉన్నాయి బయట.
కింద
ముక్కు కూడా ఏమి ఎత్తి కనిపించలేదు.
ముక్కు ఎంత బాగుంది కదా.
కింద కనిపిల్ల, కింద
కింద అవే అవేలే, కింద కూడా అవే.
ఏ పడేస్తావు జున్ను. Tail cocktail. కుచు కుచు కుచు. <laughs> ఇండ్ల ఓయ్ ఏమున్నాయి కదా, బాగున్నాయి టింకి.
కదా.
పోదాం. పాప్కార్న్ పీజీ అంట. ఎగ్స్ పెట్టినాయి. హైటెక్స్.
చేతులు పెట్టద్దండి, ఇది రెడీ ఉంది పట్టుకునేది.
పట్టుకుంటే చేతులు పెట్టద్దు.
అడిగిచ్చపోయి తీస్తా వీడియో.
ఇచ్చు టాటాయిస్.
స్లైడర్ కదా.
టాటాయిస్ బాగుంది కదా ఈ అత్త ఈ టాటాయిస్ చూడు.
టాటాయిస్. టచ్ కర్నా నహీ. ఏ జున్ను, ఏ జున్ను, ఏ వద్దు వద్దు కుర్తే. And then shopping starts. So ఇక్కడ నుంచి షాపింగ్స్ ఉన్నాయి అన్నీ.
ఆహా, లేదు, 11 రూపాయలు నడుస్తుంది. ఎవరో ఇంకా.
అదా. ఓం నాన్న.
ఏం ఆడదాం?
ఉండండి ఉండండి. ఏం ఆడతావు?
లేదు, ఇక్కడ గడ బండి ఉంటాయి కదా, అక్కడ 1 2 3 ఉంటాయి కదా, బాక్స్ అలా సందు ఉంటాయి కదా, ఇట్లా పోతే ఎక్కడ పోతే ఏ గిఫ్ట్ వస్తాయి కదా, అది ఆడద్దా మేము ఇద్దరము?
ఎంత అన్నా?
ఇంతతోనే పోతే ఇంతతోనే పంపేద్దాం కాదు, ఇబ్బంది.
వీడియో లేదు. లే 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 లేదు, ఏం వత్తద్దు.
టికెట్లో చిల్లర నేను.
రండి.
తింటే ఆడ కూర్చుందామా, ఈడ కూర్చుందామా?
నువ్వు మాకు కాలుతుంది.
ఏమి తింటుంది షైనీ?
ఏందో అది వేస్తారు కదా.
ఏమో నాకు తెలీదే. షైనీ ఏందో తింటుందంట, దాని మీద వేసుకుని అది కావాలంట, పుల్లగా ఉంటుందంట. ఏం
కాదు, నిమ్మకాయది సాల్ట్, అది నిమ్మకాయ సాల్ట్.
నిమ్మకాయ సాల్టా? मैं इसमें इसके ऊपर साल्ट डालता है क्या कुछ?
क्या सॉल्ट नहीं डालते हैं, सॉल्ट नहीं है हमारे पास,
साल्ट, आमचूर, आमचूर नहीं, आमचूर कुछ डालता है क्या?
फ्लेवर डालते हैं।
आमचूर का कुछ फ्लेवर है क्या?
मैंगो है, मैंगो, मैंगो, ग्रीन मैंगो, कच्ची घनी।
లేదంటమా, లేదంట, లేదంట అట్లా.
నేను తినలేదు.
ఎల్లో అంటే ఏదో అన్నీ ఇచ్చేసావే.
రండి ఆడ కూర్చొని తిందురు రండి. నన్ను ఆడ కూర్చొని తినిపిద్దాం రా నాన్న. ఆడ
ఎల్లోనే చూద్దాం.
రండి రండి. టింకమ్మ అయితే బంగారు తల్లి, అందరు తింటున్నారు. Good girl. ఏం తింటున్నావు? నువ్వేం తింటున్నావు? పాపడ్.
పూరి పాపడు.
పాపడ్ అది పూరి కాదు, పాపడ్. ఓయ్ అచ్చుడు ఎలా వస్తుంది దగ్గరికి? అడవి పిల్లి కదా.
కదా
సో అయిపోయిందండి, బయలుదేరేసాం ఇంటికి అయితే. ఇవన్నీ చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి. సో మీరు కూడా ఒకసారి వచ్చి ట్రై చూడండి. ఇక్కడంతా మనసు అయితే చాలా ప్లెజెంట్గా అయిపోతుంది ఇవి చూడటానికి.
కాదు, షుగర్ గ్లైడర్ అంట. ఏ కొట్టకూడదు అట్లా, భయపడతాయి. బయటకు వచ్చింది అది.
ఏ తోక ఎంత పెద్దగా ఉన్నది? పిల్లలు దాని అది పెద్దది.
అన్నీ పిల్లవే. ఇవి ఎంత బాగున్నాయి. అప్పుడు చూసాం కానీ అప్పుడు పరిగెత్తలే. ఇప్పుడు చూడు ఎట్లా పరిగెత్తుతున్నాయో, ఆకలైందేమో కదా. ఫెర్రెట్ అంట ఇవి. అదే ఎటు పోతున్నాయి? ఏమైంది వాళ్ళకి? అదే ఎలా తిరుగుతున్నాయో. మిట్టు పాప చూడవి, ఓంది అవి. అమ్మో ఏంది అది? పోదాం పద. ఇవి లైలా, ఇవి అస్సలు అలాగే పడుకోనే ఉన్నాయి లైలా అవి. ఎలకలు, ఎలకలు ఇవన్నీ. పదండి పదండి. ఉడుము ఏంటి నాన్న అవి? ఉడుములు. పదండి పదండి పద నాన్న, వెళ్దాం పదండి ఇంటికి. ఆడ అవి తీసుకో, ఫ్లవర్స్ తీసుకో, ఫ్లవర్స్ ఇక్కడ. అట్లా పట్టుకోవాలా, పట్టుకోవాలి ఇట్లా. <laughs> ఇక్కడ ఫ్లవర్స్ దగ్గర ఇట్లాను.
క్యాబ్ క్యాన్సిల్ చేసుకోండి.
ఈరోజు మేము వాటర్ ఫాల్
వాటర్ ఫాల్ కాదు ఇది.
ఈ నిలబడరా.
పింకీ ఎలా ఉంది ఎగ్జిబిషన్?
బాగుందత్త. ఈరోజు మేము ఎగ్జిబిషన్కి వచ్చి బాగా ఎంజాయ్ చేసినాం. ఈరోజు ఇంటికి పోయినాక అన్ని కొనుక్కున్నాం. ఈరోజు అన్నమా మా తమ్ముడు అయితే అట్లే అతనే ఉన్నాడా.
ఏమది? ఏమది?
Tiger.
Tiger.
అమ్మ టైగర్.
టైగర్ టైగర్ రండి రా రామా. స్నో స్నో
అమ్మ బాబా బాబా.
రండి.
అక్క నీకు ఆపిల్, నాకు ఆపిల్.
ఇచ్చేదేంది, కోత ఆ పక్క చూసేదేంది?
ఉందనా యాపిలా? ఎవరు ఇచ్చిరి? అది యాపిల్ కాదు, బనానా.
బనానా.
మంకీ దగ్గర తెచ్చినావా? Thank you కొడుకు. రాజును.
చూపి అత్త మనకు సర్ప్రైజ్.
ఓమి నాన్న అది.
అదేందో ముసుకో.
చెప్పు.
బాగా.
బర్గరా ఇది?
ఇదో.
అదే బర్గరా? Thank you కొడుకు.
అత్త, ఇప్పుడు నేను అత్త, నువ్వు కళ్ళు మూసుకో, నీకు సర్ప్రైజ్.
ఏందమ్మా?
కళ్ళు మూసుకో.
మూసుకున్నా.
ఈరోజు ఇదో.
ఉంది ఇది.
మిట్టు.
మిట్టు నా సర్ప్రైజా? మిట్టు నా సర్ప్రైజా? మిట్టు నువ్వు? అయ్యో, మిట్టుకు సిగ్గేసింది.
ఇప్పుడు అన్నక్క.
మిట్టుకు నవ్వుతుంది. అయ్యయ్యో, సిగ్గు అవుతుంది. అయ్యో అయ్యో అయ్యో, ఏమైంది?
అక్క, ఇవి నన్నే.